Welcome to the Crime Counter News India channel. ఇంటి ముందు పార్కింగ్ చేసిన వాహనాల బ్యాటరీలను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం రెడ్డిబావి గ్రామంలో ఇంటి ముందు పార్కింగ్ చేసిన మూడు డీసీఎంలు, రెండు ట్రాక్టర్ల నుండి ఐదు బ్యాటరీలను గుర్తు తెలియని వ్యక్తులు గురువారం అర్ధరాత్రి ఎత్తుకెళ్లారు. రెడ్డిబావి గ్రామానికి చెందిన నందగిరి వెంకటేశానికి చెందిన రెండు డీసీఎంల నుండి రెండు బ్యాటరీలు, రేపాక యాదయ్య చెందిన ట్రాక్టర్ నుండి బ్యాటరీ, నందగిరి యాదయ్య చెందిన డీసీఎం నుండి మరొక బ్యాటరీ, పిసాటి నర్సిరెడ్డికి చెందిన ట్రాక్టర్ నుండి మరొక బ్యాటరీ దూసుకెళ్లారు. వీటి విలువ సుమారు 60,000 రూపాయల విలువ ఉంటుందని, ఒక్కొక్క బ్యాటరీ విలువ 12,000 రూపాయలు ఉంటుందని బాధితులు పేర్కొంటున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
చౌటుప్పల్ మండలం రెడ్డిబావి మాది. ఇక్కడ నైట్ ప్రతిరోజు ఇక్కడనే బండ్లు పెడుతుంటాం మేము. ఇక్కడ పార్క్ చేసి ఉన్నాం. హైవేకు ఉంది, టోల్గేట్ కూడా దగ్గరలో ఉంది. దొంగతనాలు జరుగుతున్నాయి. బ్యాటరీలు నా రెండు బండ్ల బ్యాటరీలు ఎత్తుకుపోయారు. కొత్త బ్యాటరీలు వేసి 2 నెలలు అవుతుంది అంతే. రెండు బండ్లు ఊర్లోనేమో మూడు బ్యాటరీలు పోయినాయి. రెండు ట్రాక్టర్ల బ్యాటరీలు, చిలకల దగ్గర పెట్టిన బ్యాటరీలు కూడా ఎత్తుకెళ్లారు. రెండు ట్రాక్టర్లు, ఒక డీసీఎం వెంచర్లో ఉంది. స్కూల్ ముందు వెంచర్ ఉంది, ఆ వెంచర్లో ఒక డీసీఎం ఉంది. మూడు డీసీఎంలు, రెండు ట్రాక్టర్ల బ్యాటరీలు ఎత్తుకుపోయారు. పోలీసు వాళ్ళు తక్షణమే చర్య తీసుకోవాలని కోరుచుకున్నాం. 10 రోజుల క్రితం చౌటుప్పల్లో కూడా పోయినాయి, అయ్యప్ప టెంపుల్ దగ్గర. ఆ డీసీఎంలు అక్కడ పెడితే అక్కడ కూడా రెండు డీసీఎంలు ఎత్తుకెళ్లారు. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇంతవరకు చర్య తీసుకోలేదు. ఒక్కొక్క బ్యాటరీ 8,000 నుంచి 10,000 ఉంటుంది. ఖచ్చితంగా తక్షణమే దొంగల్ని పట్టుకొని మా సొమ్ము మాకు ఇప్పేవలసిందిగా, బ్యాటరీలు ఇప్పేవలసిందిగా కోరుచున్నాము. పరిస్థితిలో బండ్లు ఆపుకున్నాం ఇంటి దగ్గర. లోడింగ్ లేదు, 15 రోజులు అవుతుంది బండ్లు ఆగి. ఏం చేయాలి? బండ్లు నడవని స్థితిలో ఈ దొంగతనాలు ఎక్కువైపోయినాయి. పోలీసు వాళ్ళు తక్షణమే చర్య తీసుకోవాలని కోరుచున్నాను.